ప్రతిష్టాత్మకంగా మారిన విశాఖ స్థానిక సంస్థల ఉప ఎన్నికల నుంచి tdp ఎందుకు తప్పుకుంది? ముందు ఒక ఊపు ఊగిన తర్వాత వ్యవహారం ఎందుకు చప్పున చల్లారింది? వైసీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ ఎన్నిక లాంఛనమే. ఫస్ట్ టైం ఈ ఫార్మాట్లోకి వచ్చిన సత్యబాబు తనదైన శైలిలో పావులు కలిపారా? ఇదంతా ఆయన చాణక్యమా లేక tdp రాజకీయ నిబద్ధతగా నిలబడిందా? బొత్స సత్యనారాయణ తెలుగు రాజకీయాల్లో పరిచయం అవసరం లేని పేరు. ఆయన పోటీలో ఉంటే ప్రత్యర్థుల బలం కంటే ఈ మాజీ మంత్రి వ్యూహరచన మీద ఎక్కువ చర్చ జరుగుతుంది. ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఉద్దండుగా గుర్తింపు పొందిన బొత్స సత్యబాబు ఇప్పుడు తొలిసారి ఎమ్మెల్సీ ఎన్నిక బరిలో దిగడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. అది కూడా సొంత జిల్లా విజయనగరం నుంచి కాకుండా విశాఖ జిల్లా కోట నుంచి కావడంతో మరింత ఆసక్తి పెరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో చీపురుపల్లి నుంచి పోటీ చేసి ఓడిపోయిన బొత్స ఇప్పుడు ఎమ్మెల్సీగా మండలిలో అడుగుపెట్టడం లాంఛనమే అంటున్నారు. ఇది స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ ఎన్నిక కావడంతో వాస్తవంగా అయితే వైసీపీకి టెన్షన్ అక్కర్లేదు. అందులో ఓటర్లైన స్థానిక సంస్థల ప్రతినిధుల బలం కావాల్సినంత ఉంది. కానీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి tdpకి పోటీ పెరుగుతుందన్న కంగారు మొదట్లో వైసీపీ శిబిరంలో కనిపించింది. కానీ బొత్స అభ్యర్థిత్వం ఖరారు తర్వాత వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెరిగిందని ఇంటర్నల్ టాక్. అదే సమయంలో ఓటింగ్ బలం లేనప్పుడు పోటీ పెట్టడం రాజకీయ విలువల విరుద్ధం అన్న చర్చ గట్టిగానే జరిగింది tdp శిబిరంలో. ఆ దిశగా అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుని తాము పోటీ చేయబోవట్లేదని తేల్చి చెప్పేసింది. దీంతో నామినేషన్ల గడువు ముగిసేసరికి రెండే దాఖలయ్యాయి. అందులో ఒకటి బొత్సది కాగా మరొక స్వతంత్ర అభ్యర్థి షఫీది. వాస్తవానికి ఎన్నికల్లో పోటీ హోరాహోరీగా జరుగుతుందని అందరూ ఊహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నేరుగా నాయకత్వానికి టచ్లోకి రావడం, ఓటర్లను కాపాడుకునే ప్రయత్నం చేయడం వంటి కీలక పరిణామాలు జరిగాయి. కీడెంచి మేలంచాలనుకున్న వైసీపీ తమ ఎంపీటీసీలు, జడ్పీటీసీల క్యాంపులకు తరలించింది. దాంతో ఎమ్మెల్సీ పోరు హోరాహోరీగా మారుతుందని, ఫలితం ఎవరికి అనుకూలంగా మారుతుందనే లెక్క వాతావరణాన్ని వేడెక్కించింది. ఇటీవల గ్రేటర్ విశాఖ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైసీపీకి పూర్తి స్థాయిలో మెజారిటీ ఉన్న 10కి 10 tdp కూటమి చేజిక్కించుకోవడంతో ఎమ్మెల్సీ పోటీ అదే స్థాయిలో ఉంటుందని ఊహించారు. ఇలాంటి వాతావరణం విలువలతో కూడిన రాజకీయాల నిబద్ధతతో కట్టుబడి తన నిర్ణయాన్ని మార్చుకుందట tdp. సంఖ్యాబలం లేదన్న కారణంతో ఎమ్మెల్సీ పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయించింది. ఎక్కడి వరకు పైకన్ని రాజకీయ కారణాలే కనిపించినా దీని వెనుక బొత్స సత్యనారాయణ చాకచక్యం కూడా ఉందని వైసీపీ వర్గాల చర్చ జరుగుతోంది. అనూహ్యంగా ఎన్నికల బరిలో దిగిన బొత్స మొదటి రోజు నుంచే దూకుడు ప్రదర్శించారు. నియోజకవర్గాల వారీగా ఆత్మీయ సమావేశాల పేరుతో నాయకత్వాన్ని సమీకరించడం, సార్వత్రిక ఎన్నికల తర్వాత వారిలో కోల్పోయిన ఆత్మస్థైర్యాన్ని పెంచే ప్రయత్నం చేయగలిగారు. సందిగ్ధంలో ఉన్న ఓటర్లను గుర్తించడం, వారిని విహారయాత్రల పేరుతో రాష్ట్రం దాటించేయడం సత్యబాబు ప్లానింగ్లో భాగం అంటున్నారు. వాస్తవానికి ప్రచారం ప్రారంభించిన రెండో రోజు నుంచి ఆయనలో కాన్ఫిడెన్స్ కనిపించింది. దగ్గరగా గమనించిన వారు చెప్తున్నారు ఇది. దీంతో ఏదో జరగబోతుందన్న సమాచారం ఆయనకు ముందుగానే ఉందన్న అభిప్రాయం బలపడింది. ఆ దిశగా పైనుంచి రావడంలో కూడా ఆయన సక్సెస్ అయ్యారనేది సన్నిహిత వర్గాల్లో చెప్తున్న మాట. ఇప్పుడున్న రాజకీయ వాతావరణంలో ఫలితం ఎవరికి అనుకూలంగా వచ్చినా రెండు వాళ్ళకి పెద్ద డ్యామేజ్ తప్పదు. ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మెజారిటీ వైసీపీగా ఉన్నందున ఇప్పుడు ఎన్నిక జరిగి ఒకవేళ tdp గెలిచినా కనీస నైతికత లేకుండా ఓటర్లు కొనేశారన్న అపవాదు భరించాల్సి ఉంటుంది. అంతకుమించి పార్టీలకు అతీతంగా బొత్సకు సంబంధాలు ఉన్నాయి, వ్యక్తిగత పరిచయాలు ఎక్కువ. పైగా ఎమ్మెల్సీగా ఎన్నికైతే కీలకమైన మండల విపక్ష నేత పదవి దక్కచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. కానీ బొత్స వైసీపీకి భారీ ఎత్తున హ్యాండ్ ఇచ్చే మాటలైతే వినిపిస్తున్నాయి. ఆ రకమైనటువంటి డిస్కషన్లు అయితే గట్టిగానే నడుస్తున్నాయి. ఎందుకంటే గతంలో ప్రశాంత్ కిషోర్ కూడా అప్పట్లో ఎలక్షన్ ముందు ఇంటర్వ్యూలో చెప్పారు, బొత్స సత్యనారాయణకి ఎన్డీఏ కూటమితో ఒక డీల్ ఉంది, ఎన్నికల తర్వాత ఏడాదిలోపు ఆయన వెళ్ళిపోతారు ఎన్డీఏ కూటమికని. ఆ మాటలను ఇప్పుడు tdp తమ వీడియో వాడుకుంటుంది.